హలో హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మనము ఇదే వీడియోలో కాలీఫ్లవర్లో నారు అనేది చేను చేసుకునే ముందర ఎలా ఉండేది అనేది నేను ఈ వీడియోలో చూపించడం జరిగింది. ఇప్పుడు కనుక చూస్తే మనము కాలీఫ్లవర్ అనేది విత్తనాలు అనేది చల్లామండి. చల్లిన తర్వాత చిన్న మొక్కలుగా నారు అనేది రావటం అనేది జరుగుతుంది. ఆ విత్తనాలు అనేది కొన్ని రోజులకి విత్తనాలు మొలకెత్తడం అనేది జరిగిందండి. ఇదే విషయాన్ని మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో నేను ప్రధానంగా చేయడం జరిగింది. ఇదే నారుని తీసుకొని మనం చేనులో మనం నాటుకొని మొక్కలు అనేది కాలీఫ్లవర్ అనేది పెంచడం అనేది జరుగుతుందండి. చేనులో మనం ఎట్టయితే ఫస్ట్ వీడియో మన వీడియో చూడని వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి చూస్తే కనుక అర్థమవుతుంది విత్తనాలు చల్లనప్పుడు ఎలా ఉన్నాయి, ఎలా చేసుకున్నాం వీడియో అనేది. అలానే ఈ వీడియోలో చిన్నగా మొక్కలు అనేది పైకి రావడం మీరు చూడొచ్చు. చిన్న మొక్కలుగా పైకి ఈ కాలీఫ్లవర్ యొక్క మొక్కలు అనేది పైకి వస్తున్నాయి. ఈ దీంట్లో మీకు మొత్తం క్లారిటీగా కనిపిస్తుంది. మనం పోసుకున్న నారంతా పైకి రావటం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇది మళ్ళీ ఇంకో వీడియోలో మనం అప్డేట్లో మళ్ళీ కలుసుకుందాం friends. Thank you friends, thank you for all, thank you.